హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు ఉన్నటువంటి వాటి చెల్లింపులపై గుడ్ న్యూస్ అండి. కొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ కూడా వచ్చాయి. మరి ఆ బిల్లులు ఏంటి, ఏమైనా పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారితో ప్రత్యేక సమావేశం, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై చర్చలు, వాటి వివరణ ఇక్కడ చూద్దాము. AndhraPradesh రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఇటీవల తమ నివాసంలో ఏపీఆర్ఎస్, ఈఎస్ఈ, ఈఎస్ఐ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై విశ్లేషణాత్మక చర్చ జరిగింది. ముఖ్యంగా పీఆర్సీ, డిఏ పెండింగ్ బిల్లు వంటి ప్రధాన అంశాలు ప్రస్తావించబడ్డాయి. ప్రధాన చర్చ అంశాలు మరియు పరిష్కారాలు. పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం. పీఆర్సీ కమిటీ చైర్మన్ త్వరలోనే నియమించనున్నట్లుగా మంత్రి వెల్లడించారండి. ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు పీఆర్సీ అనేది జూలై 2023తో అమలు అవ్వాల్సి ఉండగా జూలై 1.5 సంవత్సరం దాటిపోయింది. సో కనీసం ఇప్పుడైనా పీఆర్సీ కమిషన్ను త్వరలోనే నియమించనున్నట్లుగా గుడ్ న్యూస్ చెప్పారు. ఎందుకంటే మనకు పీఆర్సీ వల్లనే ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలన్నీ కూడా సవరణ జరుగుతుంది. సో మనకు <clears throat> కావాల్సినవన్నీ కూడా పీఆర్సీ ద్వారానే అమల్లోకి వస్తాయి. కాబట్టి ఉద్యోగ పెన్షన్లు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి 12వ పీఆర్సీ అమలుపై త్వరలో నిర్ణయం అయితే ఉండబోతోంది. ఉద్యోగుల కృషిని ప్రభుత్వం గుర్తించినట్టు కూడా లోకేష్ గారు తెలిపారు. సో లోటు బడ్జెట్ పరిస్థితుల మధ్యన ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులను వచ్చే జనవరి అంటే నెక్స్ట్ మంత్ నుంచి చెల్లింపులు ఒక షెడ్యూల్ ప్రకారంగా చేపడతామని హామీ ఇచ్చారు. ఇక గ్రంథాలయ శాఖ ఉద్యోగుల జీతాలు నవంబర్ నెలకు సంబంధించి జీతాలు ఆలస్యమైనందున గ్రంథాలయ శాఖ ఉద్యోగులకు బ్యాచ్ నెంబర్లు కేటాయించబడినట్లు చెప్పారు. వీరి జీతాలు మరియు త్వరలోనే జమ అవుతాయని అయితే వెల్లడించారు. వీఆర్ఏ మరియు వీఆర్ఓల పదోన్నతులు. పలు జిల్లాలో వీఆర్ఏ విఆర్ నుంచి వీఆర్ఏ అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ నుంచి వీఆర్ఓ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కు పదోన్నతులు జరగటం లేదని ప్రస్తావించగా ఈ సమస్య గురించి తగినటువంటి ఉత్తర్వులను త్వరలోనే జారీ చేస్తామని అయితే హామీ ఇచ్చారు. ఇక వీఆర్ఓ మరియు విఎస్ల జీతాల సమస్యల గురించి అడగగా వీఆర్ఓ మరియు విఎస్ల జీతాలు తహసీల్దార్ వారి ద్వారా చెల్లింపులు జరగకపోవటం వల్ల వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేయగా ఈ సమస్యను పరిష్కరించేందుకు రెవెన్యూ శాఖ పరిధిలోకి పూర్తిగా జీతాల చెల్లింపులు తీసుకురావడం కోసం ఉత్తర్వులు జారీ చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు.
ఏసీబీ విచారణలు. ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో ద్వారా కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న క్రమశిక్షణ చర్యలపై విచారణలు ఇప్పటి వరకు పూర్తి కాకపోవడం వల్ల పలు కుటుంబాలు ఆవేదనకు గురవుతున్నట్టు తెలిపారు. ఈ విచారణను వేగవంతంగా పూర్తి చేయాలని, అందుకు గల అన్ని శాఖలకు తగినటువంటి ఉత్తర్వులు కూడా జారీ చేస్తున్నట్టు మంత్రి గారు వెల్లడించారు. ఇక ఆరవది రీసర్వే డీటీల సమస్యలు. రీసర్వే డీటీలు సుమారుగా 3 నెలలుగా జీతాలు పొందకపోవటం వల్ల వారు పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు పేర్కొన్నారు. ఈ సమస్యలపై తగిన చర్యలు తీసుకొని కొద్ది రోజుల్లోనే వారి జీతాలకు సంబంధించి ఉత్తర్వులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. సో మొత్తానికైతే గౌరవ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై సానుకూలంగానే పరిగణించి వారి సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులు, జీతాల సమస్యలు, పదోన్నతులు మరియు ఇతర అనుబంధ అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి దృష్టి సారించిందని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, పెన్షనర్లకి మరియు ఉద్యోగులకి ఇక్కడ మరొక సమస్య కూడా ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అవుతాయని, అలా జరగటం లేదు. ఎందుకంటే 1వ తేదీ వచ్చేసరికి మనకు నిఫ్ట్ పనిచేయకపోవడము, లేదంటే ఆర్బీఐ సాంకేతిక లోపాలు అంటున్నారు, సిఎఫ్ఎంఎస్ పనిచేయట్లేదు అంటారు అట్లా. సో పలు సాంకేతిక సమస్యలు తలెత్తుతున్న కారణంగా 1వ తేదీన అందాల్సిన జీతాలు, పెన్షన్లు 5వ తేదీ వరకు కూడా కొందరికి పెండింగ్ లేటుగా అందుతున్నాయన్నమాట. సో ఈ సాంకేతిక సమస్యలను కూడా ప్రభుత్వం త్వరితగతిన సాల్వ్ చేసి 1వ తేదీనే ఉద్యోగ పెన్షన్లు అందరికీ కూడా జమ చేయాల్సిందిగా కోరుతున్నారు. మరి ముఖ్యంగా పెన్షనర్లకు 1వ తేదీ సెలవు దినంగా ఉన్నట్లయితే ముందు రోజు చెల్లింపులు చేయాలని కోరుతున్నారండి. అలాగే పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఒక్కొక్కరికి దాదాపుగా 2 to 4 lakhs వరకు ఒక డిఏ పెండింగ్ బిల్లులే ఉన్నాయి. వాటిని కూడా ఒక షెడ్యూల్ ప్రకారంగా వచ్చే నెల నుంచి, జనవరి నుంచి చెల్లించాలని అయితే కోరుతున్నారు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు గ్రంథాలయ శాఖ ఉద్యోగుల జీతాలు ఆలస్యమయ్యాయి అని చెప్పగా వారికి ఉద్యోగులకు బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించారండి. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినాయంటే ఇంకా జీతాలు జమ అయినట్లే. సో ఈ విధంగా మంత్రి గారు సానుకూలంగానే స్పందించి సమస్యలపై త్వరితగతిన పరిష్కారం అయితే చూపిద్దామని చెప్పేసి అంటున్నారు. మరి చూడాలి ఫ్రెండ్స్, జనవరి నుంచి అయినా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి బకాయిలు కానీ ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే త్వరగా రావాలని అయితే కోరుకుందాము. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.